ఈ ఖానాపురం హవేలీ శ్రీకృష్ణుడి గుడి దగ్గర అన్నదాన కార్యక్రమాలు, కుంకుమ పూజ కార్యక్రమాలు జరుగుతున్నాయి ఈరోజు. దానికి సంబంధించిన హడావుడి చూస్తున్నాం. ఇది సాంబారు, ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఈ ఇస్త్రాకులు వాటికి సంబంధించి ఈ అన్నదానానికి సంబంధించినటువంటి ఇస్త్రాకులు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఆ ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి, మనం అవి చూస్తూ ఉన్నాం.
సరిపోకుంటే పక్కన వాళ్ళకు కూడా మీరు సహాయం చేయొచ్చండి.
ఈ స్వీటు, ఇది స్వీటు
ఈ మేడ దగ్గర ఆకులు ఉన్నాయి,
స్వీట్ మనకి కనిపిస్తూ ఉంది, రెడీ చేస్తూ ఉన్నారు. ఇది పులిహోర, ఈ పప్పు. ఎన్ని వేల మందికి ఎస్టిమేషన్ వేశారండి?
మరి తెలియదని.
అన్నం అన్నదానానికి రెడీ అయింది అన్నం. అక్కడ కూడా ఆ కనిపించే టెంట్ కూడా అక్కడ, అక్కడేమో పురుషులు, ఇక్కడేమో మహిళలకు సంబంధించిన అన్నదాన కార్యక్రమాలు రెడీ అయ్యాయి. ఈ అన్నదానానికి సంబంధించిన ఏర్పాట్లు రెడీ అవుతుంది. ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఇక్కడ లోకల్ లీడర్స్ కూడా ఇక్కడ కూర్చొని ఉన్నారు. అక్కడ కుంకుమ పూజ దగ్గర కూడా వెళదాం. ఖమ్మం నా ఏడో డివిజనే కాదు, ఖమ్మం నగరవ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా నాలుగు వినాయక చవితి ఉత్సవాలు పెద్ద ఎత్తున జరిపే ఆనవాయితీ భారతీయ చరిత్ర సంస్కృతి వాటిలో ఉన్నది. ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. కర్రీస్ సిద్ధమైనవి, అన్నీ రెడీగా ఉన్నాయి. అన్నదానం కార్యక్రమాలకు సంబంధించి హడావిడిగా వస్తున్నారు. సాంబార్ తీసుకొస్తా ఉన్నారు.
వాటరు టెంట్ కింద ఉన్నాయి, జగ్గులలో వాటర్ పోయాలి.
ఇక్కడ అన్నదానం కార్యక్రమం జరుగుతుంది. ఆ విజువల్స్ వంట మాస్టర్లు వాళ్ళంతా చూస్తున్నారు.
ఎవరికి ఏమి ఇచ్చినా కానీ
అవి చూపించే ప్రయత్నం చేద్దాం.
లేని వాళ్ళకి పక్కన వాళ్ళకి వాళ్ళకి ఇవ్వండి.
సో తాలింపేసి
రాగి చెంబులు తెచ్చుకున్న వాళ్ళు రాగి చెంబులకు పక్కన రాసి
ఎండుమిర్చి వేశారు. ఆ విజువల్స్ చూస్తూ ఉన్నాం మనం ఇప్పుడు. దాంట్లో పచ్చి బఠానీలు వేస్తూ ఉన్నారు, పచ్చి బఠానీలు పోస్తూ ఉన్నారు.
మేడం రండి, పైకి రండి. రామకృష్ణ గారు ఆ మేడం పైకి రమ్మనండి.
ఇప్పటికి అన్నదానం ఏర్పాట్లన్నీ పూర్తి అయినాయి. ఇంకా పెండింగ్ వర్క్స్ ఏమైనా కంప్లీట్ చేస్తున్నారు చివరిగా.
మా కమిటీ వారు మా కమిటీ వారు అందరు సహకరించుకుంటూ భక్తులు ఎంతమంది వచ్చినా కానీ కుంకుమ పూజకి ఇంకో టెంట్ కూడా అరేంజ్ చేసామండి.
ఇక్కడ మనకి ఇక్కడ అన్ని సరుకులు కనిపిస్తున్నాయి.
ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు టైం ఇస్తే
ఉల్లిపాయలు, అందులో కావాల్సినటువంటి ఇన్స్ట్రుమెంట్స్ ఏదైతే ఉన్నాయో బెల్లం, పల్లీలు, టీ గ్లాసులు, రైసు, కొబ్బరి చిప్పలు, పచ్చిమిర్చి, ఇంకా దానికి సంబంధించింది. ఇక్కడ ఇదేం పచ్చడి అండి? గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది అన్నదానానికి సంబంధించి. అది అది పరిస్థితి. సో ఇంకా పసుపు ప్యాకెట్లు ఇవన్నీ రెడీ అవుతున్నాయి, ఇంకా ఉన్నాయి. వాటికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. నేను అన్నదానం ఏర్పాట్లు సంబంధించి ఈ ఖానాపురం హవేలీ, ఇది పాత ఖానాపురం అంటారు, లేకపోతే ఖానాపురం హవేలీ అంటారు దీన్ని. దానికి సంబంధించి ఏర్పాట్లు చూస్తూ ఉన్నాం. ఇక్కడ అమలక్కలు ఇక్కడ ఈ వంటకు సంబంధించినటువంటి ఏర్పాట్లు ఏదైతే ఉన్నాయో ఆ కూరగాయలు కోసే కార్యక్రమాలు ఉన్నారు వాళ్ళు. ఇంకా మిగిలిన వాళ్ళకు కూడా ఇప్పటికే చాలా ఏర్పాట్లు జరిగినాయి. ఇంకా ఏమన్నా అదనంగా జనం వస్తే వాళ్ళకి సంబంధించి అనే దాని పద్ధతిలో ఈ వంకాయలు కోస్తూ ఉన్నారు.
ఇంకా భక్తులు వస్తున్నారు.
ఈ కోసిన వంకాయలు కోసిన ముక్కలు ఇవి. వీళ్ళు తను ఉల్లిగడ్డలు కోస్తూ ఉన్నాడు. ఆ విజువల్స్ చూస్తూ ఉన్నాం.
పుణ్యావతి గారు ఇంకో టెంట్ అరేంజ్ చేశారు.
కూరగాయలు కోస్తూ ఉన్నారు అన్నదానానికి సంబంధించి. వీళ్ళు తెల్లారుజామున మూడింటి నుంచి ఏర్పాట్ల కార్యక్రమాల్లో ఉన్నారు. అంతా కూరగాయలు వాటిని తీసుకురావటం, శుభ్రంగా కడగటం, ముక్కలుగా కోయటం, మళ్ళీ వంట మాస్టర్కి సంబంధించి వాళ్ళు అడిగిన రేషియోలు అందజేయటం ఈ కార్యక్రమాల్లో ఉన్నారు. సో అన్నదాన కార్యక్రమానికి ఖమ్మం ఇది ఏడో డివిజను, లేకపోతే పాత ఖానాపురం, లేకపోతే ఖానాపురం హవేలీకి సంబంధించింది కాదు, వినాయక చవితికి సంబంధించి గణేష్ ఫెస్టివల్ ఈ ప్రాంతంలో బాగా చేస్తారు. గట్ల చెప్పాల్సి వస్తే ఖమ్మం నగరంలో కానీ, ఖమ్మం జిల్లాలో కానీ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ వేడుకలు పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. నవరాత్రులు జరుపుతూ ఉంటుంటారు. అనేక వేడుకలు, అనేక సాంస్కృతిక కళా సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. అందులో భాగంగానే అన్నదానం కార్యక్రమం కూడా ఒక ఆనవాయితీగా ఉంటుంది. అన్నదానం చేసేటువంటి స్థాయి లేనటువంటి చిన్న మండపాల వాళ్ళు కూడా పులిహార పంచుతూ ఉంటారు. సో భారతీయ లేకపోతే హిందూ సమాజంలో హెరిటేజ్ అండ్ కల్చర్, సంస్కృతి సాంప్రదాయాలు ఏదైతే ఉన్నదో మనం తినటం, ఇంకా పక్కన వాళ్ళకి ఒక ముద్ద అన్నం పెట్టే ఒక కల్చర్ ఏదైతే ఉందో తరతరాలుగా యుగయుగాలుగా భారతీయ సమాజంలో ఉన్నదనేది మనం చెప్పుకో తప్పదు. సో అక్కలు చాలా కష్టపడుతున్నారు. వాళ్ళకి హ్యాట్సాప్ చెప్తూ నమస్కారాలు తెలియజేస్తూ అన్నదానం సక్సెస్ఫుల్ కావాలని కోరుకుందాం. సో ప్రతి సంవత్సరం వీళ్ళు చేసేదే గత దశ దశాబ్దన్నర కాలంగా సుమారుగా పదహారు సంవత్సరాలుగా ఈ వినాయక చవితికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఈ ప్రాంతంలో జరుగుతూ ఉంది. సో ఖమ్మం నగర వ్యాప్తంగా కూడా వాళ్ళు బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ వినాయక నిమజ్జనం సంబంధించిన ఏర్పాట్లు కూడా పెద్ద ఎత్తున చేస్తున్నటువంటి పరిస్థితిని మనం ఇప్పటికే అనేక పత్రికలలో, అనేక టీవీ ఛానల్స్లలో మనం చూస్తూ ఉన్నాం, ప్రత్యక్షంగా చూస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో ఈ సంవత్సరం పుష్కలంగా ఏటి నిండా నీళ్లు కూడా ఉన్నాయి కాబట్టి ఆ సమస్య కూడా లేదు, ఎన్ఎస్పీకి వాళ్ళని నీళ్లు వదిలిపెట్టడం అనేదని. సో సో దానికి సంబంధించింది ఇది. సో ఖమ్మం నగరానికి సంబంధించి అయితే వినాయక చవితికి సంబంధించి మా ఖానాపురం లేకపోతే పాత ఖానాపురం లేకపోతే ఖానాపురం హవేలీ సుమారుగా పద్నాలుగు నుంచి ఇరవై దాకా విగ్రహాలు పెట్టినట్టుగా మనకి చెప్తున్నటువంటి మాటల ద్వారా అర్థమవుతా ఉన్నది. సో ఏదేమైనా జనం పూర్వీకులు ఇచ్చినటువంటి ఆచార వ్యవహారాలు ఏదైతే ఉన్నాయో వాటిని కొనసాగిస్తూ దేవుడు అంటే ఆధ్యాత్మికత ఉండాల్సిందే, ఆధ్యాత్మిక భావజాలం ఉండాల్సిందే. మనిషికి సంబంధించి ఆధ్యాత్మిక భావజాలమే, భక్తి భావమే మనిషిని ముందుకు నడిపిస్తుందని తెలియజేసుకుంటూ సో మరింత కార్యక్రమాలు మనం విజువల్స్ షూట్ చేసే ప్రయత్నం, రికార్డింగ్ చేసే ప్రయత్నం చేద్దాం.
ఫోల్డ్ చేసి అవసరం పెట్టుకోండి. రాగి చెంబులో కాస్త గంధము, ఒక పువ్వు, కాస్త అక్షతలు వేసుకోండి.
అన్నం గంజొంపి అందులో గంగాళంలో పోస్తూ ఉన్నారు. సో దానికి సంబంధించిన విజువల్ చూస్తున్నాం. అటేమో కడుగుతూ ఉన్నారు, నీళ్ళు అవన్నీ రెడీగా ఉన్నాయి. బియ్యం అదనంగా వచ్చే వాళ్ళకి సంబంధించి ఇటుపక్క వండుతూ ఉన్నారు. ఒకవైపు వండిని అక్కడ పంపిస్తూ ఉన్నారు, ఇంకా ఉడుకుతూ ఉన్నాయి. అదనంగా జనం కోసం మళ్ళీ ఆ విజువల్స్ ఏదైతే ఉన్నాయో ఇంకా వంట వండుతున్నారు, వండారు వండారు వండుతున్నారు.
రాగి చెంబు లేని వాళ్ళు డిస్పోజల్ గ్లాస్, డిస్పోజల్ గ్లాసులో ఒక కాస్త
ఇంకా ఇంకా అదన జనం కోసం ప్రిపేర్ అవుతూ ఉన్నారు. అన్నం పోసేటువంటి విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. గంజి వంపిన తర్వాత మరి మెత్తగా ఉంటే అన్నదానం అంటే ఏదో ఇదిలా కాకుండా ఈ పెళ్ళిళ్ళకి ఫంక్షన్ లాగానే ఎంత ఈ ఇవాళ రేపు ఇదివరకులాగా ఇప్పుడు కూడి పెడతామంటే అన్నదానానికి ఎవరు రావట్లే.
ఒక వేసుకోండి,
అందుకోసం పెళ్ళిళ్ళు శుభకార్యాలకు ఏ రేంజ్లో పెడుతున్నారు. అన్నదానం కార్యక్రమాలకి ఈ రోజులలో జనాలుగా అట్లా పెడుతున్నారు. దానికి సంబంధించినటువంటి విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం.
ఆ చెంబు
సో అవి మన ఆ విజువల్స్ మనకి ఇప్పుడు కనిపిస్తూ ఉన్నాయి. సో అక్క వాళ్ళు ఆ కార్యక్రమాల్లో ఉన్నారు. సో అది పరిస్థితి. వంట మాస్టర్ గారు వంకాయ కూర రెడీ చేస్తూ ఉన్నారు.
ఆ చెంబులో నీళ్లు పోసుకొని అందులో ఒక పువ్వు, కాస్త అక్షతలు, కొంచెం గంధం వేసుకోండి.
ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం.
మీకు ఇచ్చిన గంధం పిల్ల తడుపుకోండి అమ్మా నీళ్ళతోటి.
కొబ్బరికాయలు ఉన్నాయి, ఆశీర్వాదాలు తీసుకురావాలని కోరుతున్నాము.
మీకు ఇచ్చిన గంధం పిల్లలు నీళ్ళతో తడుపుకోండి. తడిగంధంగా చేసుకోండి దాన్ని.
సో అన్నదానం కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లు పూర్తయినాయి.